ఓం సాయి మాస్టర్ మిత్రులారా సాయిలోకం వీడియో ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి నోటిఫికేషన్ బెల్ నొక్కండి షేర్ చేయండి మీ మీ గ్రూపుల్లోకి ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను కామెంట్స్ కూడా చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను ఓం సమర్థ సద్గురు సాయినాథాయనమ మంగళవారము ఆరవ రోజు పారాయణ ఆకాశంలో మిణుకు మిణుకుమని మనకు కనిపిస్తున్న నక్షత్రాలు మనం నివసిస్తున్న భూగోళం కంటే కొన్ని వేల రెట్లు పెద్దవి అటువంటి కోట్లాది నక్షత్రాలతో నీడిన ఈ విశ్వం ఈ విశ్వం మొదలు అతి చిన్న సూక్ష్మజీవుల వరకు ప్రాథమిక కణములైన పరమాణువులతో నిర్మిపబడ్డవేనని ఆ పరమాణువులు కూడా సర్వత్రా వ్యాపించి ఉన్న ఒకానొక శక్తి క్షేత్రం నుంచి ఉద్భవిస్తున్నాయని శాస్త్రజ్ఞులు సర్వత్రా నిండున ఆ శక్తి చైతన్యవంతమైందని ఆ ఆదిచైతన్యమే పరమాత్మయని ఋషులు చెబుతున్నారు మొట్టమొదగల ఆ ఆదిచైతన్యమే తనలో మార్పు తెచ్చుకొని జగత్తుగాను జీవులుగాను ప్రకటమైంది జగత్తు జీవులు కూడా పరమాత్మ నుంచే ఉద్భవించాయి సముద్రంలో జరిగిన మథనకు కెరటాలు ఢీకొట్టుకొని నీటి బిందువులు పగి పైకె కొంతకాలం సముద్రములకు విడిగా ధరించి నిలిచినట్టుగా తనలోని వల్ల అనేకమై జీవులుగా వ్యక్తమైంది అయితే నీటి బిందువుల వలె కాసేపు నిలిచి ఉండి మరలా అవంతర అవే సముద్రంలో నీటి బిందువులు లీనమైనట్టుగా జీవులు కాసేపు జీవించి మరలా పరమాత్మలో అవంతర అవే అవ్వవు పరమాత్మలోంచి జీవుడు ఉద్భవించి కాలం గడిచే కొద్దీ తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో మనస్సును సృష్టించుకొని విడిగా జీవనం చేస్తాడే తప్ప పరమాత్మలో లీనమైపోవాలని అనుకోడు ఎందుచేతనంటే తను పరమాత్మలో భాగమనే విషయము అతడు మర్చిపోయి ఉంటాడు తనకు పరమాత్మకు మధ్య మనసును అడ్డు పెట్టుకుని ఇష్టాయిష్టా ప్రకారం జీవిస్తూ కర్మను సంతరించుకుంటూ కర్మ ఫలితం అనుభవిస్తూ కష్ట సుఖాలు జనన మరణ చక్రాల్లో చిక్కుకుంటాడు ఒకనొక స్థితిలో తట్టుకోలేని కష్టం ఎదురైనప్పుడు అందులోంచి బయటపడే మార్గం అన్వేషిస్తూ పరమాత్మతత్వాన్ని తన నిజతత్వాన్ని మహనీయుల ద్వారా తెలుసుకుంటాడు అప్పుడు తన నిజతత్వం తెలుసుకుని పరమాత్మలో ఐక్యం అవ్వాలని తప్పిస్తాడు దుఃఖ నివృత్తి కోసం పరితపిస్తాడు పరమాత్మ సాయి మేమిప్పుడు దాదాపుగా ఆ స్థితిలోనే ఆ పరిస్థితుల్లోనే చిక్కుకున్నాము నిన్నే శరణు వేడుతున్నాము మమ్మల్ని నువ్వుగా చేసేయి మాకు ఈ దుఃఖంతో కొట్టు మమ్మల్ని ఉద్ధరించు సాయి భక్తులు బీవీదేవ్ దహంలో తహసిల్దారు అతని తల్లి నోచిన నోములకు ఘనంగా ఉద్యాపని చేయిస్తూ తప్పక ఆ శుభకార్యానికి రావాల్సిందని ఈ సాయిని ఆహ్వానిస్తూ శ్రిదికి దాబు రాశాడు నన్ను గుర్తుంచుకున్న వారిని నేను మరవను ప్రేమతో పిలిచిన వారి దగ్గరకు పరిగెత్తుతాను మరి ఇద్దరితో కలిసి ఉద్యాపనకు తప్పక వస్తాను అని జోగ్గనే భక్తుంచేత సమాధానం రాయించారు బాబా ఉద్యాపనం రోజు భోజన సమయానికి దేవు ఇంటి ముందు ఒక సన్యాసి సాంగా దిగి తాను ఇద్దరితో పాటు భోజనానికి వచ్చానని చెప్పాడు దేవు వారిని మర్యాదగా ఆహ్వానించాడు వారు ముగ్గురు భోంచేసి వెళ్లిపోయారు శుభకార్యం పూర్తి అయ్యాక శ్రీ సాయి రానేలేదంటూ జోగుకు ఉత్తరం రాశాడు దేవు అతను గుర్తుపట్టడానికి మరి ఇద్దరితో పాటు వచ్చానని చెప్పాను దేవు నన్ను గుర్తించనేలేదు అన్నారు సాయి తెలిసి సాయిని అయితే సాయి స్వయంగా వచ్చి తన ఇంటి ఆరగించినందుకు ఆయనకు గల ప్రేమకు ఆశ్చర్యంతో ఆనందంతో తల మునకలైనాడు ఒకసారి హేమత్ పంతుకు తెల్లవారుజామున శ్రీ సాయి కల్లో కనిపించి ఆ రోజు వారి ఇంటికి భోజనానికి తాను వస్తున్నట్టుగా చెప్పారు ఆ రోజు హోలీ పండగ అవటంతో హోళీ పూజ ముగించి రెండు పంతుల్లో బంధుమిత్రులకు భోజనాలు వడ్డించి మధ్యలో శ్రీ సాయి కోసం ఆసనం సిద్ధం చేసి విస్తరివేసి వడ్డించి సాయి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు హేమత్ సరిగ్గా భోజన సమయానికి ఆలీ మహమ్మదు మౌలానా ఇస్ము ముషావరు అనేవారు వచ్చి అతని చేతిలో చక్కటి సాయిబాబా ఫోటో ఉంచి వెళ్లారు పరమానందంతో హేమత్ బాబా ఫోటో పీఠంపై ఉంచి నైవేద్యం ఇచ్చి నమస్కరించుకున్నాడు అందరూ విందారగించారు స్వప్నంలో చెప్పిన మాట సాయి అలా నెరవేర్చుకున్నారు శ్రీ సాయిబాబా ప్రతిరోజు కొన్ని ఇళ్లలో భిక్ష తెచ్చుకుని తినేవారు ఆయనకు కొంచెం భోజనమే సరిపోయేది ఒక్కోసారి బిదలకు భోజనం పెట్టాలి అని ఆయన అనుకుంటే బజారుకి వెళ్లి గోధుమ పిండి బియ్యము మసాలా దినుసులు అన్నీ స్వయంగా తానే డబ్బిచ్చి కొనుక్కొచ్చేవారు మసీదు ముందు పుయ్యి పెట్టి దానిపై పెద్ద వంట పెట్టి వంట చేసి భగవంతునికి నివేదించి బీదవారికి దిక్కులేని వారికి తృప్తిగా పెట్టేవారు ఒకరోజు నానసాచందర్కరు సాయి పాద సేవ చేస్తూ భగవద్గీత వల్ల వేస్తూ తద్విధి ప్రణిపాతే ప్రశ్నైన సేవయా ఉపదేశితే జ్ఞానం జ్ఞానినహా తత్వదర్శన అనే శ్లోకం పెద్దగా చదివాడు బాబా దాని అర్థమేమిటో చెప్పమని అడిగితే పాతము ప్రణిపాతము ప్రశ్న పరిప్రమ సేవ జ్ఞానము మొదలగు పదాలకు సరైన అర్థం చెప్పలేక సాయిని ప్రార్థిస్తే ఆయన శంకరాదులు కూడా చెప్పని భాష్యాన్ని ఇలా చెప్పారు జ్ఞానం పొందాలంటే ఆ స్థితిని పొందిన మహాత్ములను ఆశ్రయించాలి వారికి ఉత్త సాష్టాంగ నమస్కారం చేస్తే సరిపోదు సర్వశ్వసరణాగతి చేయాలి దుర్బుద్ధితో వారిని ప్రశ్నించరాదు తెలియని విషయాలు తెలుసుకోవడానికి ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం మాత్రమే ప్రశ్నించాలి శరీరం తనది కాదని గురుసేవ కోసమే ఉన్నదని గుర్తించి సేవించాలి గురువు శిష్యునికి జ్ఞానం ఉపదేశించాడు జన్మ జన్మాలుగా సంపాదించిన అజ్ఞానాన్ని తొలగిస్తాడు అప్పుడు జ్ఞానమే మిగులుతుంది అని చెప్పారు సాయి ఒకరోజు కోటీశ్వరుడైన బూటి మరియు అనే భక్తులకు శ్రీ సాయి ఒకేసారి ఒకే రకంగా స్వప్నంలో కనిపించి మందిరం నిర్మించండి నేను అక్కడే ఉండి అందరి కోరికలు నెరవేరుస్తాను అని చెప్పారు సాయి ఆజ్ఞాననుసరించి శ్యామ సలహాతో శ్రీ సాయి ఆశీస్సులతో బుట్టి మందిరం నిర్మించాడు కాలాంతరంలో అదే సమాధి మందిరమైంది పంతొమ్మిది వందల పదహారులో విజయదశమి రోజున శ్రీ సాయి భావావేశంతో ఈ రోజే నా సీమోల్లంఘనము అని పదేపదే చెప్పారు పంతొమ్మిది వందల రామచంద్ర పాటిల్ అనే భక్తునికి దబ్బు చేసి చావుకు సిద్ధమై సాయిని ప్రార్థిస్తూ ఉంటే అతని ఆందోళన తీసివేస్తూ సాయి త్వరలో నీకు బాగవుతుంది నీ చావు చిట్టి తీసివేశాను అయితే సా గురించే నా బాధ అతను విజయదశమి నాడు మరణిస్తాడు ఈ విషయం ఎవరికి చెప్పకు అన్నారు అన్నారు సాయి అయితే ఈ విషయం పాటింపే అనే చెప్పాడు శ్రీ సాయి చెప్పినట్టుగా పాటిలకు నయమైంది పంతొమ్మిది పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి శ్రీ సాయికి మూడు రోజులు జ్వరం తగిలింది తర్వాత ఆయన వజయ్ చేత రామ విజయం అనే గ్రంథం చదివించుకొని విన్నారు అప్పుడే ఒకరోజు సాయి చింత ఎప్పుడు ఉండే ఇటుక ఒక పిల్లవాడి చేతులంచి కిందపడి కింద పడి విరిగింది శ్రీ సాయి ఎంతో బాధపడి ఇది నా జీవిత సహచరి నన్ను వీడిపోయింది అన్నారు విజయదశమికి మూడు రోజుల ముందు నుంచి భిక్షకు వెళ్ళటం మానివేశారు సాయి విజయదశమికి కొద్ది రోజుల ముందు తాచాకు దబ్బు చేసి మంచాన పడ్డాడు విజయదశమి వచ్చింది తాజా నాడి బలహీనమైంది అతనికి అంత్య ఘడి సమీపించాయి అయితే అత్యాశ్చర్యకరంగా మధ్యాహ్నం సరికి అతని ఆరోగ్యం మెరుగవటం ప్రారంభించింది అప్పటి నుంచి శ్రీ సాయి పరిస్థితి క్షీణించింది పంతొమ్మిది అక్టోబర్ పదిహేనవ తేదీన మంగళవారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు శ్రీ సాయి భౌతిక శరీరం విడిచేశారు శ్రీ సాయి భౌతిక కాయాన్ని బుడ్డి నిర్మించిన మందిరంలో సమాధి చేశారు అది త్వరగా తాత్యాక్ కోలుకొని జీవించాడు తన భక్తిని రక్షించడానికి బాబా తన ప్రాణాన్నే ఇచ్చారని అందరూ అనుకున్నారు బుధవారం ఉదయం లక్ష్మణమామ జోషికి సాయి స్వప్నంలో కనిపించి లే జోగు నేను మరణించానని అనుకుంటూ ఉన్నాడు నీవు వచ్చి హార్తీ పూజ జరిపించు అని చెప్పారు అతను అలాగే చేశాడు పదహారవ తేదీన పండరిపురంలో ఉన్న దాస్కణ్ స్వప్నంలో శ్రీ సాయి కనిపించి మసీద్ కులిపోయింది ఆ స్థలాన్ని విడిచిపెట్టాను నువ్వు వచ్చి నన్ను పూలతో కప్పు అని చెప్పారు దాస్కన్ వెంటనే శిష్యులతో సహా తిరిగి వచ్చి బాబా సమాధి పైన పూలు కప్పి సంకీర్తన అన్నదానం చేయించాడు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అంటే సమాధి అవ్వటానికి ముప్పై రెండు సంవత్సరాల ముందు మార్గశిర పూర్ణిమ నాడు మహపతిని పిలిచి నేను శరీరముని వీడిపోతున్నాను నా శరీరాన్ని మూడు రోజుల పాటు కాపాడు నేను తిరిగి వచ్చానా సరే లేకపోతే మసీదు ముందు ఖాళీ జాగాలో నన్ను పాతేసి గుర్తుగా రెండు జెండాలు పాతు అని చెప్పి రాత్రి పది గంటలకు శరీరం విడిచేశారు సాయి ఆయన ఊపిరి నిలిచిపోయింది నాడే ఆడటం లేదు అందరూ వచ్చి విచారణ చేసి సాయి మరణించారని తీర్మానించి ఆయన శరీరం పాతి పెట్టాలని పట్టుపట్టారు మహర్షపతి సాయి శరీరాన్ని తొడపై పెట్టుకుని నిద్రాహారాలు మాని మూడు రోజులు అలాగే కూర్చున్నాడు మూడో రోజు తెల్లవారుజామున మూడు గంటలకు శ్రీ సాయికి తిరిగి ప్రాణం వచ్చింది బాబా కళ్ళు తెరిచి కాళ్ళు చేతులు సాగదీస్తూ లేచారు శ్రీ సాయి జనన మరణాలకు అతీతులు శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై శ్రీ సాయి బాబా నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు పెడుతూ ఉన్నాను నీ కృప వల్ల మంగళవారం ఆరో రోజు పారాయణ పూర్తి చేశాను నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఎందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా ఓం సాయి మాస్టర్ మిత్రులారా సాయిలోకం వీడియో ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి నోటిఫికేషన్ బెల్ నొక్కండి షేర్ చేయండి మీ మీ గ్రూపుల్లోకి ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను కామెంట్స్ కూడా చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను హోమ్ సాయి మాస్టర్ సాయి లోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను హోమ్ సాయి మాస్టర్ సాయిడొకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మేము ఈ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను సాయి సాయిబాబాకు నమస్కారములు శ్రీ గురుచిత్ర కథాసార మంగళవారము ఆరవ రోజు పారాయణము శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యై నమః శ్రీ గురుక్షోన్నమ అధ్యాయం ముప్పై ఎనిమిది శ్రీగురిని సన్నిధిలో నిత్య ఆరాధన మహోత్సవం జరుగుతూ ఉంది ఒకరోజు శ్రీగురిని సన్నిధికి భాస్కర్ శర్మ అనే బ్రాహ్మణుడు వచ్చాడు అతను చాలా బీదవాడవటంతో ఎంతో కష్టపడి ముగ్గురికి మాత్రం సరిపడా పదార్థాలు సేకరించుకుని శ్రీగురు భిక్ష ఇద్దామనే ఉద్దేశంతో వచ్చాడు అయితే ఆ రోజు మరొక భక్తుడు శ్రీగురు భిక్ష ఇస్తూ భాస్కర్ శర్మను కూడా భోజనానికి పిలిచాడు తాను తెచ్చిన పదార్థాలు మూట కట్టి మఠంలో ఒక మూల పెట్టి భోజనానికి వెళ్లాడు భాస్కర్ శర్మ ఇలా ప్రతిరోజు ఎవరో ఒకరు భిక్ష ఇస్తూ ఉండటంతో భాస్కర్ శర్మ మఠంలోనే భోజనం చేస్తూ శ్రద్ధాభక్తులతో శ్రీగుడిని సేవిస్తూ ఉన్నాడు ఇలా మూడు మాసాలు గడిచేసరికి భిక్ష ఇవ్వటానికి వచ్చి భుక్తి గడుపుకుంటున్నాడని మఠవాసులు నిందించారు ఇది శ్రీగురుడికి తెలిసి ఈ రోజు నువ్వు భిక్ష ఇవ్వు అని భాస్కర్ శర్మను ఆదేశించారు భాస్కర్ శర్మ స్నానం చేసి వచ్చి వంట ప్రారంభించాడు శ్రీగురుడు అందరినీ మఠంలోనే భోజనం చేయమంటే ముగ్గురికి సరిపడా వంటకాలతో అందరం ఎలా భోంచేస్తామని వారు సంకటపడ్డారు వంట పూర్తి భాస్కర్ శర్మ శ్రీగురికి మంగళహార్తి ఇచ్చి ఆశీర్వదించమని కోరాడు శ్రీగురుడు తన శాలువా ఇచ్చి వంటకాలపైన కప్పించి కమండంలోని నీరు చల్లి వస్త్రం తీయకుండా అందరికి వడ్డించమన్నారు వేలాది బ్రాహ్మణులకు వడ్డించినా వంట తరగలేదు ఎప్పుడు చూచినా గిన్నెలు నిండుగానే ఉన్నాయి అందరూ తృప్తిగా భోంచేసి శ్రీగురిని మహిమకు ఆశ్చర్యపోయారు అధ్యాయం ముప్పై తొమ్మిది గాంగాపురంలో సోమనాథుడు అనే శాస్త్ర సంపన్న బ్రాహ్మడు ఉండేవాడు అతనికి గంగాదేవి అనే పతివ్రత శిరోమణి అయిన భార్య ఉండేది ఆమెకు అరవై సంవత్సరాల వయసు వచ్చిన పిల్లలు మాత్రం పుట్టలేదు ఆమె ప్రతిరోజు శ్రీగురు దర్శించి హార్తి ఇచ్చి వెళ్లేది శ్రీగురుడు ఆమె మనోభిలాష తెలుసుకుని ఆమెతో నీకు ఈ జన్మలోనే సంతతి సౌఖ్యం లభిస్తుంది సంగమం దగ్గరున్న అశ్వర్థ వృక్షాన్ని పూజించు అన్నారు గంగాదేవి శ్రీగురుడు చెప్పిన సేవ ప్రారంభించింది మూడవ రోజునే ఆమెకు ఒక దివ్య స్వప్నం వచ్చింది ఆమె మరలా శ్రీగురు దర్శించి భక్తిపూర్వకంగా ఆయనకు ఏడు ప్రదక్షిణాలు చేసి నమస్కరించింది శ్రీగురుడు ప్రసన్న ఆమెకు రెండు ఫలాలు ఇచ్చారు అప్పుడు ఆమె బ్రాహ్మణులకు దానాలు ఇచ్చి భోజనాలు పెట్టింది తర్వాత గురుదత్త ఫలాన్ని భక్షించింది అదే రోజున ఆమె రజస్వలయింది త్వరలోనే గర్భం ధరించింది ఈ వింతకు అందరూ ఆశ్చర్యపోయారు ఆ బ్రాహ్మణుడు విధిపూర్వకంగా సీమంతోత్సవం చేయించాడు ఒక శుభ సమయంలో ఆమెకు కూతురు పుట్టింది పదకొండో రోజు స్నానం చేశాక వారు బిడ్డను తీసుకుని వెళ్లి శ్రీగురి పాదాలపైన ఉంచారు శ్రీగురు అనుభవించింది నిజమైన భక్తులు శ్రీగురిని వల్ల పొందలేనిది లేదు అధ్యాయం నలభై నరహరి అనే బ్రాహ్మణుడు కృష్ణరోగ పీడితుడై శ్రీగురుని దర్శనానికి వచ్చి శరణాగతుడైనాడు శ్రీగురుడు అతని నిష్ఠను పరీక్షింపగోరి ఒక మేడి కట్టెను అతనికి దీనిని నాటి ప్రతిరోజు సంగమ స్నానానంతరము మూడు పొట్ల నీరు పోయి ఇది చికిత్చే నాటికి నీకు కూడా బాగవుతుంది అని చెప్పారు అతను శ్రీగురుడు చెప్పినట్టే నియమం తప్పక ఆచరిస్తూ ఉన్నాడు చాలా రోజులు గడిచాయి మఠంలోని శిష్యులు మీ మాటపై విశ్వాసంతో అతను ఎంతో కష్టపడుతూ ఆ ఎండు కట్టెకు నీరు పోస్తూ ఉన్నాడు అని శ్రీగురునికి చెప్పారు శ్రీగురుడు వారికి ఒక వృత్తాంతం చెప్పారు పూర్వం ధనుంజయుడు అనే రాజపుత్రుడు వేటకు వెళ్ళాడు అక్కడ ఒక కిరాతుడు శివలింగ పూజ చేసే విధానం ఆయన దగ్గర నేర్చుకుని ప్రతిరోజు శివునికి చితాభస్మను సమర్పిస్తూ శివలింగానికి పూజ చేసేవాడు ఒకరోజు అతనికి చితాభస్మం లభించకపోతే అతని భార్య గుడిసెలో కూర్చొని గుడిసెకు నిప్పంటించుకుని భస్మమైపోయింది ఆ భస్మాన్ని కిరాతుడు ఆ రోజు శివునికి సమర్పించాడు శివుడు ప్రత్యక్షమై చనిపోయిన భార్యను తిరిగి ఇవ్వటమే కాక కోరిన వరాలిచ్చాడు చదరని విశ్వాసం ఎంతటి ఫలితాన్నైనా ఇస్తుంది విశ్వాసంతో నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు అన్నారు తర్వాత ఆయన మేడికట్టె దగ్గరికి వెళ్లి తన కమండలంలోని నీరును దానిపై చల్లారు వెంటనే మేడి చెట్టు చికిరించింది నరహరి కుష్ఠరోగం కూడా మాయమైంది శ్రీగురుడు నరహరిని అనుగ్రహించారు అటువంటి యోగీశ్వర్లు చేయలేనిది ఏదీ లేదు అధ్యాయం నలభై ఒకటి శ్రీగురుడు గాండాపురంలో ఉంటున్నప్పుడే ఆయన మహిమ విని దూర ప్రాంతాల నుంచి కూడా జందరో వచ్చి ఇష్టకామ్యాలు పొందుతూ ఉన్నారని సాయిందేవుడు విన్నాడు అతనికి ఎంతో ఆనందం కలిగి శ్రీగురుని దర్శనం కోసం త్వరగా నడుస్తూ గాన్గాపురం చేరాడు అడగడుగునా నమస్కారం చేస్తూ మఠానికి వచ్చి శ్రీగురునికి సాష్టంగా నమస్కారం చేశాడు శ్రీగురునికి సంతోషం కలిగి అతని తలపైన తన వరదహస్తముంచారు అతనిని తన సహపంకిన భోజనానికి కూర్చుండబెట్టుకున్నారు సాయం దేవుడు గురుసేవ చేసుకుంటూ శేష జీవితం గడపటానికి తానక్కడికి వచ్చానని శ్రీగురు విన్నవించాడు నాలుగు వేళలా శ్రీగురిని సేవలో ఉన్న సాయం దేవునికి ఒకరోజు శ్రీగురుడు పిలిచి సంగమానికి తీసుకుపోయారు సంక్షిమపాసన అయ్యాక పెనుగాలి ఉరుములు మెరుపులతో వర్షం వచ్చింది నుంచి రక్షించడానికి తన ఉత్తరీయం శ్రీగురి పైన కప్పి తాను అడ్డుగా నించున్నాడు కొంతసేపటికి వాన తగ్గి చలి బాధించసాగింది శ్రీగురుడు వెనక్కి తిరిగి చూడకుండా మఠానికి వెళ్లి అగ్ని తెమ్మన్నారు కారు చీకట్లో సాయం దేవుడు శ్రీగురిని స్మరిస్తూ అగ్ని తీసుకుని తిరిగి వస్తూ పక్కలకు చూచాడు రెండు పక్కల ఐదు తలలు గల మహా సర్పాలు ఉండటం చూచి భయంతో పరిగెత్తాడు అతనికి సంగమం వైపున వెయ్యి దీపాల కాంతులు కల్పించాయి వేదఘోషం వినిపించింది సంగమంలో చెట్టు కింద కూర్చున్న శ్రీగురికి సర్పాలు నమస్కరించి వెళ్లిపోతున్నాయి నీకు రక్షకులుగా నేనే ఆ సర్పాలను పంపాను మునులకు సేవ చేయటం చాలా కష్టంతో కూడిన పని ఒకసారి శంకరుడు గురుభక్తుడు ఎలా ఉంటారో గిరిజాదేవికి చెప్పాడు ఆ కథ విను అన్నారు శ్రీగురుడు అధ్యాయం నలభై రెండు బ్రహ్మదేవుని అంశావతారమైన త్రష్ట వినయ్ శీలి అనే బ్రాహ్మణుడి కుమారుడు అతడు బ్రహ్మచర్య దీక్ష తీసుకుని గురుకులానికి వెళ్లి వేదాభ్యాసం చేశాడు ఒకసారి గురువుగారి నివాసం పాడైపోతే ఆయన గాలికి వానకు నిప్పుకు చెడిపోని ఇల్లు నిర్మించిమ్మని అడిగాడు అప్పుడే గురుపతిని వచ్చి ఎవరూ నేయని గుడ్డతో కత్తిరించి కుట్టకుండానే చక్కగా సరిపోయే రంగురంగుల రవిక తెమ్మన్నది గురువుగారి కూతురు దంతంతో చేసిన ఒంటి స్తంభపు బొమ్మరిలు కావాలని దానిలో అన్ని వస్తువులు ఉండాలని పగలకుండా ఉండాలని చెప్పింది గురుపుత్రుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి పోగల పాదరక్షలు కావాలన్నాడు ఇవన్నీ ఎలాగైనా సాధించి తేవాలని త్రష్ట తన గురువుని స్మరిస్తూ బయలుదేరాడు తోవలో ఒక అవధూత అతనికి ఎదురైతే విషయమంతా చెప్పి శరణు వేడాడు అప్పుడు ఆయన కాశీక్షేత్రానికి వెళ్ళి అక్కడ విశ్వేశ్వరిని సేవిస్తే అభిష్టవరాలన్నీ అందుతాయని చెప్పాడు త్రష్ట కాశీక్షేత్రం ఎక్కడుంది దాని వివరాలు చెప్పమని వేడాడు అవధూత అతనిని మనోవేగంతో కాశీ తీసుకువెళ్లి విధి క్షేత్ర దర్శనం ఎలా చేయాలో అంతా చూపించి అదృష్టుడైనాడు త్రష్టకి లింగంలో దర్శనం దర్శనమిచ్చి కోరినవన్నీ ఇచ్చాడు ఆ వస్తువులన్నీ తెచ్చి త్రష్ట గురువుకు సమీపించి సమర్పించాడు గురువు ఆశీర్వచనంతో అతడు విశ్వకర్మయ్య ప్రఖ్యాతిగాంచాడు శ్రీగురుడు చెప్పిన కథ విని సాయం దేవుడు శ్రీగురుతో మీరు వివరిస్తుంటే కాశీక్షేత్రం కళ్ళ కట్టినట్టుగా కనిపించింది మీరెక్కడుంటే అక్కడే కాశీ అని ఆశూగా శ్రీగురుని కీర్తిస్తూ స్తోత్రం చేశాడు అధ్యాయ నలభై మూడు శ్రీగురిని ఆజ్ఞానం అనుసరించి సాయం దేవుడు యవనిని కొలువు మానేసి కుటుంబంతో సహా శ్రీగురిని సన్నిధిలో ఉంటూ ఆయన సేవ చేసుకుంటూ ఉండగా అనంత చతుర్దశి వచ్చింది ఆ రోజు శ్రీగురిని అనంత పద్మనాభునిగా భావించి పూజించుకున్నాడు సాయం దేవుడు శ్రీగురుడు అనంత చెప్పారు కృష్ణుని ఆజ్ఞను అనుసరించి పాండవులు అనంత పద్మనాభ వ్రతం చేసుకుని కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నారు పూర్వం సుమంతుడనే బ్రాహ్మణుడికి సుశీల అనే కూతురుండేది దుష్టురాలైన సవతి తల్లి సుశీలను ఎంతో కష్టపెట్టేది అప్పుడు ఆ బ్రాహ్మణుడు సుశీలను కౌండిన్యుడనే పండితునికి ఇచ్చి వివాహం చేశాడు పెండి రోజు కౌండిన్యుడు సుశీలను తన ఇంటికి తీసుకుపోతూ ఒక మధ్యాహ్నం సమయాన ఒక నది ఒడ్డున చేరి అక్కడ అనుష్ఠానం చేసుకోవటానికి ఆగాడు ఆ నది తీరాన ముగ్గురు స్త్రీలు అనంత వ్రతం చేసుకుంటూ సుశీలను కూడా పిలిచి వ్రతం చేసుకోమన్నారు పూజ పుట్టియాక తోరం ఆమె చేతికి కట్టారు కౌండిన్యుడు భాగ్యతో సహా అమరావతి నగరం చేరి అనంతుని వ్రత ప్రభావం వల్ల నగరాధిపతి అయినాడు కొన్ని రోజులు గడిచాక కౌండిన్యుడు తన భార్య చేతికి ఉన్న తోరం చూచి తనను వశపరుచుకోవడానికి ఏదో దారం ధరించిందని భ్రమించి తోరమును తెంచి అగ్నిలో పడవేశాడు కొద్ది రోజుల్లోనే అతడు తన వైభవాలంతా కోల్పోయి దరిద్రుడైనాడు అప్పుడు అలా అవటం అనంత తోరాన్ని దగ్ధం చేసినందువల్లనే అని తెలుసుకుని పశ్చాత్తాపంతో అనంతిని వెతుకుంటూ బయలుదేరాడు తోవలో కాయలు లేని మామిడి చెట్టు ఎవరూ నీరు తాగని రెండు చెరువులు గడ్డి తినలేని ఆవుదుడా కనిపించాయి అనంతుడు ఒక వృద్ధ బ్రాహ్మణి వేషంలో దర్శనమిచ్చి పూర్వ పాపాల వల్ల అవి అలా కష్టపడుతూ ఉన్నాయి అని చెప్పి కౌండిన్యుడికి సకల సంపదలు అనుగ్రహించారు అని చెప్పి శ్రీగురుడు సాయం దేవుని అనంత వ్రతం చేసుకోమని చెప్పారు అధ్యాయం నలభై నాలుగు గాంఘాపురంలో తంతుకుడు అనే సాలేవానికి శ్రీగురుని పైన ఎంతో భక్తి ప్రతిరోజు అతడు శ్రీగురుడు ఉండే ప్రదేశానంతా శుభ్రం చేసి ఆయనకు నమస్కరించుకుని వెళ్లేవాడు అవకాశం ఉన్నప్పుడు రోజంతా అక్కడే ఉండి ఏదో ఒక సేవ చేస్తూ ఉండేవాడు ఒకసారి మహాశివరాత్రి వస్తుందనగా గ్రామస్తులు అతన్ని శ్రీశైలం పెడదాం రమ్మన్నారు నాకు ఇదే శ్రీశైలం శ్రీగురుడే మల్లికార్జునుడు అని చెప్పాడు అతను అతన్ని మూఢుడని తలచి అందరూ శ్రీశైలం వెళ్ళారు తంతుకుడు శ్రీగురుని సన్నిధికి వెళ్ళాడు శివరాత్రి వచ్చింది ఆ రోజు శ్రీగురుడు తంతుకుని తమ పాదుకలు గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు అతను అలాగే చేసి కన్నులు తెరచి చూచేసరికి వారిద్దరూ శ్రీశైలంలో ఉన్నారు శ్రీగురుడు అతనికి శ్రీశైలంలో ఏమేమి చూడాలో ఎలా ఆరాధించాలో అంతా చెప్పి మల్లికార్జున దర్శనం చేసుకుని రమ్మన్నారు అక్కడ గ్రామస్తులు ఎదురై శ్రీగురుని మాటమే శ్రీశైలం అంటవే మళ్లీ ఎందుకు వచ్చావు అని అడిగారు తమ మహిమతో శ్రీగురుడు నన్ను ఇక్కడికి తీసుకువచ్చారని అతడు చెబితే వారు నమ్మలేదు తంతుకుడు మల్లికార్జున దర్శనానికి వెళ్ళాడు అక్కడి లింగంలో అతనికి శ్రీగురుడే దర్శనమిచ్చారు అక్కడికి వచ్చిన భక్తులందరూ లింగాన్ని పూజిస్తుంటే అదంతా శ్రీగురుడే స్వీకరిస్తున్నట్టుగా అతనికి దర్శనమైంది శ్రీగురుడే ప్రత్యక్ష శంకరుడని అతనికి రూఢి అయింది అన్ని చూచి తంతకుడు శ్రీగురిని దగ్గరకు వెళ్ళాడు శ్రీగురుడు మళ్లీ అతన్ని తమ పాదుకులు పట్టుకోమన్నారు క్షణకాలంలో అతనికి తిరిగి సంగమానికి చేర్చారు యాత్రకు వెళ్లిన గ్రామస్తులు కొద్ది రోజుల్లో తిరిగి వచ్చారు శ్రీగురిని మహిమకు అంతా ఆశ్చర్యపోయారు ఈ దత్తాయ గురవే నమః శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమ శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప సాయినాథ మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర మంగళవారం పారాయణ పూర్తి చేశాను నా ఎందుకు కరుణించి నీ ఎందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా ఓం సాయి మాస్టర్ సాయిల్కి సబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మేము ఈ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను హోమ్ సాయి మాస్టర్ సాయి లోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మేము ఈ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను